Hello everyone, నమస్తే. Myself Santosh, welcome to Toss Telugu Media. ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో చూసినట్లయితే కనుక TDP వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్లా పోట్రే అవుతుంది. అలాగే YCP పార్టీలో చూసినట్లయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదంటే జగన్మోహన్ రెడ్డి గారు వర్సెస్ వైఎస్ షర్మిలారెడ్డి గారు. సో ఈ రకంగా అయితే కనుక ప్రస్తుతం పొలిటికల్ పిక్చర్ అయితే మనకు కనిపిస్తుంది. సో ముందుగా మనం తెలుగుదేశం పార్టీ గురించి మాట్లాడుకున్నట్లయితే, సో ఇది నిజంగానే కంప్లీట్లీ తెలుగుదేశం పార్టీ వర్సెస్ లేదంటే చంద్రబాబు నాయుడు గారు లేదంటే బాలయ్య గారు వర్సెస్ జూనియర్ ఎన్టీఆర్, లేకపోతే ఇది ఏమైనా కంప్లీట్లీ పోర్ట్రే చేస్తున్నారా ఆ విధంగా అనేది మనం కొంచెం మాట్లాడుకుందాం దాని గురించి. ఫస్ట్ ఇనీషియల్గా ఇదైతే కనుక ఇప్పటి నుంచి కాదు, చాలా రోజుల నుంచి, అంటే ఎప్పుడైతే జూనియర్ ఎన్టీఆర్ గారు తెలుగుదేశం పార్టీకి సంబంధించిన యాక్టివ్ పార్టిసిపేషన్ ఏదైతే ఉండేదో ఆయన దగ్గర నుంచి అది ఎప్పటి నుంచి ఆగిపోయిందో, సో ఆ రోజు నుంచి కూడా ఆల్మోస్ట్ చిన్న చిన్న వదంతులు వదంతులుగా పెరుగుతూ ఇప్పుడైతే కనుక అది ఒక పెద్ద సీన్ లాగా అయితే కనుక మనకి తయారైంది. సో ఇప్పుడు తెలుగుదేశం పార్టీ సంగతి చూసినట్లయితే మన రీసెంట్గా ఏదైతే బ్యానర్ గొడవలకు సంబంధించి చూస్తే బాలకృష్ణ గారు ఏదైతే బ్యానర్లు తీసేయమన్నారనే విధంగా ఏదైతే చెప్పారో, సో ఇవన్నీ కూడా అనమాట యాక్చువల్గా అయితే కనుక తెలుగుదేశం పార్టీ ఇవన్నీ పక్కన పెడితే కనుక ఎక్కువగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కనుక జూనియర్ ఎన్టీఆర్ గారి మీద ప్రేమ ఎక్కువ కురిపిస్తున్నారు. సో దానికి కారణం ఏంటంటే political agenda, purely political agenda. ఏదైతే ఇప్పుడు ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలో కొంతమంది జూనియర్ ఎన్టీఆర్ గారి వీరాభిమానులు ఉంటారో, సో వాళ్ళని కొంచెం ట్యూన్ చేసే విధంగా అయితే కనుక ఇలాంటి విషయాన్ని ఎక్కువగా హైలైట్ చేస్తున్నారు. అంటే యాక్చువల్గా వాళ్ళు ప్రొజెక్ట్ చేసే విధానం ఏంటంటే లోకేష్ అంటే నారా లోకేష్ గారు ఏదైతే ఇప్పుడు ఇప్పుడు ఆయన నాయకత్వం ఏదైతే ఎదుగుతుందో, సో దానికోసం జూనియర్ ఎన్టీఆర్ గారిని తెలుగుదేశం పార్టీలో చాలా వరకు తగ్గించారు, ఆయన మ్యూట్ చేశారు. సో దానివల్లనే ఆయన తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారనే విధంగా అయితే కనుక YCP వర్షన్, ముఖ్యంగా YCP కి సంబంధించిన మీడియా ఛానల్స్ లేదంటే YouTube ఛానల్స్లో వచ్చే ఎక్కువగా ఈ కంటెంట్ ద్వారానే వస్తుంది అనమాట. అంటే జూనియర్ ఎన్టీఆర్ గారు completely against the Telugu Desam party. But ఆయన ఎప్పుడు కూడా దాన్ని ఓపెన్గా అయితే కనుక ఎక్కడా చెప్పలేదు. బట్ ఇదైతే కనుక దీని మీద రాసిన స్క్రిప్ట్ why YSR Congress party నుంచి మేబీ దాంట్లో నిజం ఉందా లేదా అనే దాని గురించి మనం ఆలోచించినట్టయితే కనుక పూర్తిగా అది అబద్ధమని కొట్టిపాడేయలేం. ఎందుకంటే ఏ రకమైన విమర్శలు కానీ లేదంటే జూనియర్ ఎన్టీఆర్ గారి పేరును వాడుకుంటూ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసే ప్రచారాలు ఏవైతే ఉన్నాయో దాన్ని ఎప్పుడు కూడా ఆయన అయితే కనుక దానికైతే కనుక అడ్డు చెప్పలేదు. అంటే మీడియా ముఖంగా కావచ్చు లేదంటే ఏదైనా ఒక పబ్లిక్ స్పీచ్లో కావచ్చు, ఎక్కడా కూడా దాన్ని ఆయన కండెమ్ చేయలేదు. సో ఆ విధంగా చూసినట్లయితే కనుక జూనియర్ ఎన్టీఆర్ గారు కొంతవరకు మ్యూట్ అట్లా ఉండాలని చూస్తున్నారు అనమాట. అంటే ఈ విషయంలో ఎక్కువగా ఇన్వాల్వ్ అవ్వకూడదు, ఏదర్ సపోర్టు చేయకూడదు అలాగని అపోజ్ చేయకూడదు అనే విధంగా ఒక న్యూట్రల్ ట్రెండ్ అయితే కనుక ఆయన అవలంబిస్తున్నారు చాలా కాలంగా. సో దీనివల్ల ఏంటంటే తెలుగుదేశం పార్టీ మీద పూర్తిగా ఒక రకమైన ప్రెషర్ అనేది పడింది. సో ఈ ప్రెషర్ ఎప్పటి నుంచి పడడం మొదలైందంటే ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ జరిగిన సమయంలో జూనియర్ ఎన్టీఆర్ గారు స్పందించలేదు.
సో స్పందించాల్సిన అవసరం కూడా లేదు బేసిక్గా, ఎందుకంటే ఆయన యాక్టివ్ పాలిటిక్స్లో ఇప్పుడు ప్రస్తుతానికి లేరు కాబట్టి స్పందించాల్సిన అవసరం లేదు. కాకపోతే దాని మీద హైప్ని తీసుకొచ్చింది Y S R Congress party. So junior N T R గారికి అసలు పని ఏంటి, ఎందుకు స్పందిస్తారు ఇలా. సో ఈ విషయమైన ఒక ఏదైతే ఈ విత్తనం నాటారో అది ఆబ్వియస్లీ తెలుగుదేశం నందమూరి అభిమానులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరిలోని కూడా కొంచెం కొంచెంగా పెరుగుతుంది. సో ఎందుకు జూనియర్ ఎన్టీఆర్ స్పందించట్లేదని. సో జూనియర్ ఎన్టీఆర్ గారికి తెలుగుదేశం పార్టీ తరఫున కొన్ని కొన్ని ఆహ్వానాలు అందినా సరే ఆయన వాటికి రెస్పాండ్ అవ్వలేదనేది తెలుగుదేశం పార్టీ నుంచి వచ్చిన వర్షన్. అలాగే ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ గారి వైపు నుంచి కొంతమంది అభిమానులు చెప్పేది, లేదంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏదైతే చెప్తుందో దాని ప్రకారం ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్ గారికి ఏదైతే ప్రాధాన్యత ఉంటుందో ఆ ప్రాధాన్యతను కొంచెం కొంచెంగా తగ్గిస్తున్నారు. అలాగే ఏదైనా ఒక మీటింగ్స్ అదే ఫ్యామిలీ గ్యాదరింగ్స్లో కూడా ఆయన్ని చాలా వరకు లిమిట్ చేస్తున్నారు అనే విధంగా అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అయితే కనుక ప్రజెంట్ చేస్తుంది. సో దీనికి సంబంధించి ఒక క్లారిటీ రావాలంటే కంపల్సరీగా జూనియర్ ఎన్టీఆర్ గారు దీని మీద ఎప్పుడైనా సరే ఓపెన్ అయితే తప్ప దానికి సంబంధించి ఎలాంటి డీటెయిల్స్ అనేవి బయటికి రావు. సో ప్రస్తుతానికైతే కనుక దీన్ని రాజకీయంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాడుకుంటుంది. సో అంతవరకు అయితే కనుక మనం ఫిక్స్ చేసుకోవచ్చు. ఇప్పుడు రెండోది, జగన్మోహన్ రెడ్డి గారికి అలాగే వైఎస్ షర్మిలారెడ్డి గారికి మధ్యలో ఉన్న ఫ్యామిలీ కావచ్చు, లేదంటే పొలిటికల్ డిస్ప్యూట్స్ కావచ్చు, ఏదైనా సరే. సో ఇది ఎక్కడ స్టార్ట్ అయింది? సో బేసిక్గా అంటే ఏదైతే రాజకీయ వర్గాల దగ్గర నుంచి వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం చూసినట్లయితే సో ఈ డిస్ప్యూట్స్ అనేవి స్టార్ట్ అయ్యింది ఏదైతే ఆస్తి ఆస్తికి సంబంధించిన స్ప్లిట్ చేసే విషయంలో అయితే కనుక జగన్మోహన్ రెడ్డి గారు షర్మిలారెడ్డి గారికి రావాల్సిన వాటాని ఇవ్వలేదు. సో అక్కడి నుంచి కూడా చాలా వరకు ఏదైతే వివేకానంద రెడ్డి గారు కావచ్చు, లేదంటే విజయమ్మ గారు కావచ్చు, ఇలా ఫ్యామిలీ ఫ్యామిలీలో అయితే కనుక డిస్కషన్స్ జరిగినాయి. కానీ ఆ డిస్కషన్స్లో కూడా దాన్ని కేర్ చేయలేదు. సో అందుకని విజయమ్మ గారు అలాగే షర్మిలారెడ్డి గారు కూడా తెలంగాణ వచ్చి తెలంగాణలో పార్టీ పెట్టుకోవడం, ఆ పార్టీ తర్వాత పాదయాత్ర అలా చేయడం, సో ఇలా కొంత అయితే కనుక ఆవిడ రాజకీయంగా తెలంగాణలో ఏదో చేయాలని అయితే ట్రై చేశారు. బట్ ఫైనల్లీ ఆవిడకున్న బలం అంతా కూడా ఆంధ్రప్రదేశ్ స్టేట్లోనే ఉంది. సో ఆవిడ ఏదైతే తెలంగాణలో పార్టీ పెట్టారో ఆ పార్టీ అంత సక్సెస్ఫుల్ కాలేదు. బట్ ఆవిడైతే ఒక నాయకురాలుగా అయితే కనుక చాలా వరకు ఆవిడ కృషి అయితే చేశారు. సో ఇప్పుడు ప్రస్తుతం ఉన్న సిచ్యువేషన్స్ ప్రకారం ఆవిడ తిరిగి తిరిగి మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి మీదకే సవాల్ విసిరేలాగా ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం, ఆ కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవడంతో పాటుగా సో రీసెంట్గా ఏదైతే వాళ్ళ అబ్బాయి రాజారెడ్డి గారి నిశ్చితార్థ వేడుకల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు అటెండ్ అయినా సరే, అంటే బేసిక్గా ఏంటంటే దీనిలో రెండు రకాల పోర్ట్రే చేస్తున్నారు. ఒకటి ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారు ఆవిడతో క్లోజ్గా ఉన్న ఫోటోలు ఇలాంటివన్నీ సోషల్ మీడియాలో చేస్తూ సో వాళ్ళిద్దరూ కలిసే ఉన్నారు అనే విధంగా అయితే కొంత ఒక ప్రచారం జరుగుతుంది. అలాగే ఇంకొక వైపు అంటే కాయిన్కున్న రెండో వైపు ఏంటంటే సో జగన్మోహన్ రెడ్డి గారు ఫోటో దిగుదామని షర్మిలారెడ్డి గారిని పిలుస్తున్నా దానికి అనిల్ కుమార్ గారు అంటే బ్రదర్ అనిల్ కుమార్ గారు రెడీ అయినా సరే, అంటే ఫోటో కోసం రెడీ అయినా సరే షర్మిలారెడ్డి గారు అసలు పట్టించుకోలేదు. సో ఈ ఈ రకమైన ప్రచారం అయితే కనుక ప్రస్తుతం రెండు రకాలుగా జరుగుతుంది.
సో దీంట్లో నిజానిజాల గురించి మనం చర్చించుకున్నట్లయితే ముందుగా అయితే కనుక వాళ్ళిద్దరి మధ్యలో నిజంగానే ఉన్నాయా ఏవైనా డిస్ప్యూట్స్ అంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. దాన్ని ఎవరైనా సరే యాక్సెప్ట్ చేయాల్సిన విషయం. లేకపోతే కనుక ఇలా ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ అనేది ఉండదు. బట్ జగన్మోహన్ రెడ్డి గారు అయితే పొలిటికల్గా ఆయనకి మైలేజ్ వస్తుంది అనే విషయంలో అయితే కనుక ఈ నిశ్చితార్థ వేడుకల్లో రెండు రకాలుగా కూడా వాడుకుంటున్నారు. అంటే క్లోజ్గా ఉన్నట్టు, అలాగే ఆవిడ సరిగ్గా కేర్ చేయలేనట్టుగా ప్రొజెక్ట్ చేస్తారు. కాకపోతే if case Sharmila Reddy గారు ఆ ఫోటోల కోసం వెళ్ళి క్లోజ్గా ఉన్నా సరే దానివలన పొలిటికల్గా ఆవిడ కొంత డ్యామేజ్ జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే ఆవిడ కాంగ్రెస్ పార్టీలో ఇటీవల జాయిన్ అయ్యారు. సో అంటే Congress party is nothing but ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి క్లీన్ అపోనెంట్. అంటే ప్రస్తుతం ఉన్న సినారియోలో చూసుకున్నట్లయితే కనుక కాంగ్రెస్ పార్టీ నుంచి ఆవిర్భవించిందే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. కాంగ్రెస్ కేడర్ అంతా కూడా ఇప్పుడు నాయకత్వం కానీ అన్నీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఆవిడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మన స్టేట్ అంటే ఆంధ్రప్రదేశ్ స్టేట్కి ఆవిడ అధ్యక్షురాలుగా ఉన్నారు. ఇలాంటి సమయంలో ఆవిడ కనుక ఒకవేళ జగన్మోహన్ రెడ్డి గారితో కనుక క్లోజ్గా ఉండి అలాంటి ఫొటోస్ కనుక బయటకు వచ్చినా సరే ఆవిడ రాజకీయంగా ఏంటంటే ఆవిడని పూర్తిగా భూస్థాపితం చేయడానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అంటే మేము కరెక్ట్గానే ఉన్నాం, సో కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం కూడా మాస్క్ ఇచ్చే ఇలా కొన్ని కొన్ని అయితే కనుక ఉదంతుల్లో వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఇలాంటి సిచ్యువేషన్లో ఏంటంటే ఆవిడ దాన్ని కొంచెం తెలివిగా కొంచెం డిప్లొమాటిక్గా దాన్ని కంట్రోల్ చేశారని చెప్పుకోవచ్చు. కాకపోతే ఈ ఈ విషయాన్ని కూడా అయితే కనుక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రస్తుతానికి వాడుకుంటున్నారు. సో ఫ్యూచర్లో చూసినట్లయితే కనుక అన్నా చెల్లెళ్ళు కలవడం అనేది మేబీ జరగవచ్చు, జరగకపోవచ్చు. But cleanly they are political opponents right now. So అదైతే కనుక మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. సో ఈ విషయంలో అయితే కనుక ఎలాంటి డౌట్స్ లేవు. సో ఇది ప్రస్తుతం తెలుగుదేశం పార్టీలోని అలాగే YCP లోని ఉన్న అతిపెద్ద సవాళ్ళు. సో దీని గురించి ఏం జరుగుతుంది అనేది ఫ్యూచర్లో చూడాల్సింది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.
Like, comment, and subscribe.